నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వరుసగా మూడు రోజులు సెలవులు రానున్నాయి. అలాగే దీనికి సంబంధించి కువైట్ క్యాబినెట్ ఆమోదం తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా సివిల్ సర్వీస్ కమిషన్ కీలక ప్రకటన చేసింది. Kuwait civil service commission Kuwait civil service commission Mohammed ప్రవక్త గారి జన్మదినం సందర్భంగా కువైట్లోని అన్ని మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ ప్రభుత్వ అధికారులు మరియు అలాగే ప్రభుత్వ ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటిలో పనిని నిలిపివేస్తూ ఉన్నట్టు ప్రకటించింది. సెప్టెంబర్ నాలుగవ తేదీ గురువారం అధికారిక సెలవు దినంగా అయితే ప్రకటించినట్లయితే సివిల్ సర్వీస్ కమిషన్ తెలిపింది. అలాగే సెప్టెంబర్ నాలుగవ తేదీ గురువారం రావడంతో శుక్రవారం, శనివారం వీకెండ్ సెలవులు కలుపుకొని మొత్తంగా మూడు రోజులు సెలవులు రానున్నాయి. సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం అధికారిక పనివేళలు తిరిగి ప్రారంభమవుతాయని చెప్పి సివిల్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. ప్రత్యేక పని అవసరాలు కలిగిన ప్రభుత్వ కార్యాలయాలు, ఏజెన్సీలు, సంస్థలు ప్రజా ప్రయోజనాలకు అనుగుణంగా వారి యొక్క సెలవులను షెడ్యూల్లు నిర్ణయిస్తాయని చెప్పేసి ఈ యొక్క ప్రకటనలో స్పష్టం చేయడం జరిగింది. అంటే కువైట్లో ఆరోగ్య మంత్రిత్వ శాఖ కానీ, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, ఇలా అత్యవసర విభాగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క పనిని బట్టి, వాళ్ళ యొక్క ప్రజా ప్రయోజనాలకు సంబంధించి ఆయా పరిస్థితులను బట్టి వాళ్ళు సెలవులు నిర్ణయం తీసుకుంటారు. అలాగే ప్రైవేటు యాజమాన్యం మనం చూసుకుంటే ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న కార్మికులకు ఆయా యాజమాన్యాలు నిర్ణయం తీసుకుంటాయి. కువైట్ ఇళ్లలో పనిచేసే కార్మికులకు ఈ యొక్క సెలవులు వర్తించవు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.